డిమార్ట్ వాడు ఏం పాపం చేశాడు, ఉషోదయ వాడు ఏం పాపం చేశాడు?
అవును.
వీళ్ళందరూ ఉన్నాయిగా షాపింగ్ మాల్స్, వాళ్ళందరూ కూడా ఇవ్వు నువ్వు భూములు, వాళ్ళు కూడా చేస్తారు, అద్దెలు కడతారు నీకు.
హ్మ్. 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 ఇస్తే వాళ్ళు పెట్టుకుంటారు హ్యాపీగా.
వాళ్ళందరూ భూములు కొనుక్కోవడం, లీజులు కొట్టుకోవడం ఎందుకు ఆ కర్మ?
హ్మ్. అవును.
వాళ్ళేం పాపం చేశారు, వీడేం పుణ్యం చేశాడు?
హ్మ్.
వీడు ఇంకా మతపరంగా ఉంటాడు, వీడు దాంట్లో ఓన్లీ ముస్లింలు తప్పించి ఎవరిని స్టాఫ్గా పెట్టుకోడు వీడు.
హ్మ్. అవును. అవును. అవును.
మరి అట్టట్ట ఎలా చేస్తున్నావు నువ్వు
హ్మ్. అదే కదా! హ్మ్.
సెక్యులరిస్టిక్ కాన్సెప్ట్ అని చెప్తూ?
అవును. అవును. అవును.
అట్లాగే ఇది అంతే, హాస్పిటల్కి సంబంధించి నువ్వు ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకి జవాబుదారీతనం పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అసలు అది లేదు, ఇది లేదు.
హ్మ్.
ఏంటంటే ఇవన్నీ ఏదో అద్భుతం అనేటటువంటిది మాటలతో, నోటితో, చర్చలతో చెప్తున్నారు. కానీ ఇవన్నీ ఎట్లాంటి పరిణామాలు ప్రజలకి సంబంధించి ఏ స్పష్టత లేదు.
హ్మ్. హ్మ్.
పీ ఫోరు పేదోడు బాగుపడిపోతాడు, పేదోడిని ఎలా బాగు చేస్తావు?
అవును. అవును. హ్మ్.
నేను అడుగుతున్నాను ఇప్పుడు, ఇప్పటికి కూడా అదే అడుగుతున్నా.
హ్మ్. అంటే ఈ రెండు చూస్తుంటే ఈ రెండు చూస్తుంటే సార్
ఇదిగో ఈ ఈ షాపులు పెట్టుకోవడానికి ఇస్తాం, లేకపోతే ఇది పెట్టుకోవడానికి ఇస్తాం, ఉచితంగా ఇస్తాం, ఇదేమన్నా ఉందా?
హ్మ్. లేదు.
లేదా డబ్బులు వడ్డీ లేకుండా ఇస్తాం, ఇదేమన్నా ఉందా?
హ్మ్. హ్మ్. అదే ఇంకా అవన్నీ పక్కకెళ్ళిపోతాయి అనేదే వెళ్ళిపోతాయి అనేదే నా డౌటు ఇప్పుడు.
మరి ఇంకేం చేయాలి?
ఇంకా ఆ ఆ రుణ రుణాలు ఇవ్వడాలు ఇవన్నీ ఎందుకంటే
అది దానికి ఏం చెప్పాలి? జన్మభూమి పేరుతో ఆ రోజున ప్రభుత్వం బాధ్యతల నుంచి తప్పుకుంది.
హ్మ్.
స్కూళ్ళని డెవలప్ చేసే బాధ్యత, హాస్పిటల్ డెవలప్ చేసే బాధ్యత అదే కదా.
ఇది కూడా జన్మభూమి తరహానే అంటున్నారు కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకోవడానికి ఒక అందమైనటువంటి వల పన్నుతోంది అంతే.
అంటే పీపీపీ పేరుతో డెవలప్మెంట్ లోని ఇన్వాల్వ్మెంట్ పీపీపీ, అలాగే సంక్షేమంలో పీ ఫోర్. ఇంకా అంటే ఇ- ఇదేనా ఇంకా?